iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షరనిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. వేటగాళ్ళ ఉచ్చుకు చిక్కిన నిండుగర్భం దాల్చిన చిరుత. అధికారుల నిర్లక్ష్యంతో మృత్యువాత. కాపాడటానికి వచ్చిన మీరేమీ పీకారు? అటవీశాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన పొన్నూటిపాళెం గ్రామస్తులు. పూర్తిస్థాయి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని మదనపల్లె సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు వెల్లడి. యువత ఉత్సాహం. మదనపల్లెలో గుర్రపు స్వారీ శిక్షణా కేంద్రం ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, విజయభారతి డాక్టర్ సేతు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం ఇస్తానా?
నాటి ప్రాచీన యుగంలో సుదూర ప్రయాణాలకు గుర్రాలపై గుర్రపు రథాలను రాజులు మాత్రమే ఉపయోగించేవారు. మర్యాదరామన్న పిలువబడే మదనపల్లె పట్టణంలో గత 45 సంవత్సరాల క్రితం చిత్తూరు బస్టాండ్లో గుర్రపు బండ్లు ఉండేవి. మదనపల్లె నుంచి 100 నుంచి 200 కిలోమీటర్ల వరకు ఏదైనా అవసరం వచ్చినా ఆసుపత్రులకు వెళ్లడానికి సైతం గుర్రపు బండ్లను ఉపయోగించుకునేవారు. అంతటి ప్రాధాన్యత కలిగిన గుర్రం రాను రాను మారుతున్న కాలానికి అనుగుణంగా వివిధ రకాలైన కార్లు, బస్సులు అందుబాటులోకి వచ్చాయి. మదనపల్లె పట్టణంలో చిన్న వ్యాపారంతో మొదలైన దావూద్ సాబ్ వ్యాపారం అతిపెద్ద రంగంలోకి ప్రవేశించి బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ప్రాంతాలకు విస్తరించారు. నాడు దావూద్ అతని కుటుంబం సైతం గుర్రపు బండ్లలో పయనించేవారు. దావూద్ వారసులు గుర్రాలను చూస్తూ ఆనందం గడిపేవారు. అయితే గుర్రంతో స్నేహం, వాటిపై స్వారీ వంటివి దావూద్ మనవళ్లు అలవరుచుకున్నారు. నేడు మదనపల్లె పట్టణంలో గుర్రం కనబడితే ఆశ్చర్యకరంగా చూసే నేటి యువతరం వాటిపై స్వారీ చేయాలన్న ఆకాంక్ష కలగా మిగిలిపోతూ వచ్చేది. దావూద్ మనవళ్లు హార్స్ రైడింగ్ పేరుతో శిక్షణా కేంద్రమే పట్టణంలో ఏర్పాటు చేయడం అభినందనీయం అని Madanapalle MLA Mohammed Shahjahan Basha, Vijayabharathi high school correspondent doctor Sethu master పేర్కొన్నారు.
సోమవారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని హార్స్ రైడింగ్ శిక్షణా కేంద్రం ప్రారంభించారు. 6 మాసాలలో పూర్తిస్థాయి శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఇందుకు అవసరమైన 10 ఎకరాల స్థలంలో స్వారీ శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుందని నిర్వాహకులు దావూద్ నూర్ అహ్మద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కెహెచ్ ప్రశాంత్, మైనారిటీ నాయకులు ఎస్ఎం రఫీ, టీడీపీ యువ నాయకులు జూవైద్ అక్బరీ, హార్స్ రైడింగ్ ఉత్సాహకులు పాల్గొన్నారు.
Hands steady, heart racing, his first ride, and it felt like coming home. With every gallop, his dream became real. The wind in his hair, freedom in his soul. He knew this was his path. What started as simple rides turned into so much more. A journey of trust, adventure, and the deepest connection. Now he's sharing that passion with you. A place to discover not just riding, but a bond with your horse, one that lasts a lifetime. Whether you're just starting or ready to take your skills further, we're here to guide you. With every gallop, his stirred hand sturdy, feeling a dream stir deep within, stir deep within. One day years passed, life pulled him in different directions, but the call of the wild never faded. One day he answered, hands steady, heart racing, his first ride, and it felt like coming home. With every gallop, his dream became real, real. The wind in his hair, freedom in his soul. He knew this was his path. What started as simple rides turned into so much more. A journey of trust, adventure, and the deepest connection.
Now he's sharing that passion with you. A place to discover not just riding, but a bond with your horse, one that lasts a lifetime. Whether you're just starting or ready to take your skills further, we're here to guide you. We're here to guide you.
Your dream is waiting. Come ride with us. Equine Enclave. Ride like a pro.
ఏ బాబా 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 బాబా.
నిలబడుకోండి అన్న, కొంచెం వెనక్కి రా.
స్నేహితులు, ఈరోజు నూరు పిల్లలు ఎవరైతే ఉన్నారో, తౌహీర్ కానీ, తౌఫీక్ కానీ, తన్వీర్ కానీ, Noor is with me from past my childhood. ఎప్పుడు నూరుది ఒక యమహా ఉన్నింది 1088. మేము వేసి ఎక్కడంటే అక్కడ వెళ్తూ ఉన్నాం. ఆ విధంగా ఒక లాంగ్ రన్ మా friendship relation as well as ఇదంతా మనం జరుపుకోవడం. ఈరోజు మదన్పల్లికి క్రికెట్ క్లబ్ ఇచ్చాము, షటిల్ కోర్ట్స్ ఇచ్చాము, టెన్నిస్ కోర్ట్స్ ఇచ్చాము, అదేవిధంగా వాలీబాల్ కోర్ట్స్ ఇచ్చాము. కాకపోతే హార్స్ రైడింగ్ అనేది చాలా పెద్దది.
ప్రతి చిన్న పిల్లానికి హార్స్ ఇంటి ముందర వచ్చింది చూస్తావా అంటే నిద్రలో అయినా లేచి వచ్చేస్తారు. ఎందుకంటే మనిషికి, హ్యూమన్ సైకాలజీకి హార్స్తో పెద్ద లింక్ ఉంది. ఎందుకంటే ఒక్కసారి హార్స్తో రిలేషన్ అయిపోయి అది మనకు నమ్మితే దాని జీవితకాలం మనకు వదలదు, మనం దాన్ని అది బతికినంత కాలం మనం దానికి వదలదు. 75, 80s early ఇయర్స్లో చిన్న పిల్లోని మా తోట దగ్గర ఒక గుర్రం ఉండింది. అది జనరల్లీ మా నాన్నగారు వదిలారు. అది దాన్ని చూడడానికి నేను వెళ్తూ ఉంటాను. మొత్తం ఆ 50 ఎకరాల తోటలో తిరుగుతూనే ఉంటుంది. It's a free bird. ఆ విధంగా ఒక హార్స్ అటాచ్మెంట్ అనేది it's a life time attachment. That too horse riding నేర్చుకోవాలంటే ఇది సామాన్యం కాదు, అది స్కిల్. ఒక్కసారి హార్స్ రైడింగ్లో మనిషి పూర్తిగా ఒక రోజుకి తెల్లవారి సాయంత్రం 1 hour 1 hour horse riding చేస్తే he will be the fit for at least 90 years. మీకు తెలుసో లేదు, చాలామంది రాజులు తన జీవితం 80-90 సంవత్సరాలు ఉంటే 60 సంవత్సరాల వ్యవధి వాళ్ళు గుర్రం పైనే ఉన్నారు. ఆ గుర్రం పైనే ఉండి జయించారు. చెంగీస్ ఖాన్ ఆయన ఎటువంటి వాడంటే he was a very cruel ruler. ఎక్కడైనా ఒక కింగ్డమ్ ముందుకు పోయి ఫస్ట్ వైట్ జెండా పెడతాడు, మీరు మాతో సంధి చేసుకోండి, ఎవరికి చంపను, నాకు కావాల్సింది తీసుకు వెళ్ళిపోతాను అంతే. రెండో రోజు వచ్చింది బ్లాక్ ఇది పెడతాడు, ఏమి ఉత్తమ్ ఇవి ఏదైతే బంగారం అంతా తీసుకు వెళ్ళిపోతాను కదా, కొంతమందికి చంపుతానని చెప్తాడు. మూడో రోజు ఎర్ర ఫ్లాగ్ నాటుతాడు. ఆ తర్వాత వచ్చింది ఎవ్వరికి వదిలేవాడు కాదు, పిల్లికి కానీ కుక్క పిల్లకి కూడా వదిలేవాడు కాదు. మనుషులకి చంపేసి ఇవి ఏదైతే హెడ్ స్కల్ ఉంటుందో ఆ హెడ్ స్కల్ ఒక ఇది మౌంటైన్ లాగా పెట్టేవాడు. అటువంటి వాడు దాదాపు అతని ఆలోచన ఏమంటే ప్రపంచానికి జయించలేదు. అటువంటి చెంగీస్ ఖాన్ లాస్ట్కి ఏం చేసుకోలేకపోయారు. But it's an example that అతని లైఫ్లో 2/3 కన్నా ఎక్కువ జీవితం గుర్రం పైనే ఉన్నాడు. అంత పెద్ద సాహసం. అదే కాకుండా మంచి నేస్తం. కాకపోతే ఈరోజు గుర్రపు అకాడమీ మదనపల్లిలో పెట్టడం, పిల్లలకి నేర్చుకోవడానికి సందర్భం కల్పించడం, వాస్తవానికి తౌహీర్కి నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. Very good.
దీనివల్ల మదనపల్లి పిల్లల్లో ఎవరో కానీ, ఇదే కాకుండా ఇంకా చాలా మందికి ఒబేసిటీ ఉంటుంది, కడుపు అట్లా వచ్చేసి ఉంటుంది, వాళ్ళందరూ స్మార్ట్ అయిపోతారు. ఏమి రోజుకి 1 అవర్ 2 అవర్ ఏమన్నా వాళ్ళు రెగ్యులర్గా గుర్ర సవారీ చేస్తే, కొంచెం దూరం వరకు వెళ్ళి వచ్చేస్తే, ఒక కంటిన్యూస్ 1 అవర్ గుర్రం పైనే ఉండాలి. జస్ట్ నిలబడి ఉండకూడదు, గుర్రం నడుస్తూ ఉండాలి, పరిగెత్తా ఉండాలి. ఆ విధంగా వాళ్ళకని ట్రైన్ అయితే, ట్రైనర్ కూడా చాలా మంచి పిల్లోడు. ఏం పేరు అవుతుంది? కోటి. Yes, very good boy. బాగా నాలెడ్జ్ ఉంది అతని దగ్గర. మన నైట్ నేను చూశాను. రియల్లీ మదనపల్లి యంగ్ యూత్ అంతా it's a good chance. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూస్తే అంతా జంక్ ఫుడ్ ఉంది. ఆ junk food is for the next cause for the obesity. కడుపు అట్లా పెరిగిపోవడం, మనుషులు అట్లా ఆకారం పెరిగిపోవడం అట్లా లేకుండా, సో హార్స్ రైడింగ్ వలన వాళ్ళ they will become a good fitness. ఏమి బ్యాక్ బోను, హెడ్ ఇదంతా ఎట్లా డెవలప్ అవుతారంటే వావ్, మళ్ళీ వాళ్ళంతా సినిమా హీరోలాగా తయారైపోతారు. So I congratulate all and welcome the Madanapalle town youth to have a occasion of the horse riding, and this is the right time. ఇది మంచి అవకాశం. నేను చెప్పాను, ఏదైతే ఇక్కడ ఒక చిన్న ఇది పెట్టారు వీళ్ళు, అంత బాగానే ఉంది. ఇంకా కొంచెం పెద్ద ఏరియా పెంచమన్నాను. ఏరియాస్ కావాలంటే భూమి కూడా మనం ఇస్తాము. మేము తప్పకుండా ఆ దాంట్లో కానీ పూర్తి స్థాయిగా ట్రైనింగ్ పెడితే మదనపల్లి పిల్లలకంతా ఇది సువర్ణ అవకాశం. అది కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో వస్తున్నది. సో హాలిడేస్లో ఉన్న పిల్లలు, 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలంతా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మీ ఫిట్నెస్కి పెంచాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Tawfiq. All the three students were my students. Among them, Tawfiq is the most mischievous and intelligent boys too. <laughs> And I'm very happy to see you today, all the two. And I spoke to Tanvir also. He is in Delhi as one of the best doctors at one of the hospitals in Delhi. And I've seen some 3 days back, our MLA Garu was riding the horse <clears throat> as if he's one of the best trainer. <laughs> I felt very happy. And the name Equine Enclave is a unique one, as well as the most entertaining and a different kind of thing which is in Madanapalle town. It's all, particularly, it's all happened during the tenure of our Honorable MLA. These are the development of the constituency.
I've seen so many sports, cricket academy and other academies. Likewise, today, horse riding. It's not an easy job to train the people, to train the horse also. And for the past 6 months, they have been training the horses under the guidance of Tauhir and his father too. He was very much closely associated, my friend, for the past so many years. And thank you very much for calling this. And really, I'm proud of our people's leader. In spite of his so many things, he'll be always with the people. People's leaders means is the best example in entire Andhra Pradesh. I've seen no MLAs have been with the people up to even 2 o'clock also midnight. Congratulations, sir. All the best in spite of so many hurdles and things. All the best. Thank you very much. Thank you very much. Taufiq and Taufiq. Thank you.
వేటగాళ్లు అమర్చిన ఉచ్చుకు చిక్కిన గర్భం దాల్చిన చిరుత అటవీశాఖ నిర్లక్ష్యానికి బలి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉండి చిరుత ప్రాణాలతో కాపాడలేకపోయిన అధికారులు కాపాడటానికి వచ్చి మీరేం పీకారు అంటూ అటవీ అధికారులపై పొన్నుటిపాళెం గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక పశు వైద్యశాలలో నిర్వహించిన పోస్టుమార్టంలో 2 పసికూన చిరుతలు మృతి చెందాయి. 20 రోజుల క్రితమే ఆ పసికూనలు బయటకు రావాల్సి ఉండగా వేటగాళ్ల ఉచ్చులో ఇరుక్కుని మృత్యువాత పడిన విషయంపై పూర్తిస్థాయి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని మదనపల్లె సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. చిరుతను చంపేసిన అటవీశాఖ అధికారులు ఉచ్చులో ఇరుక్కున్న గర్భం దాల్చిన చిరుతను కాపాడేందుకు సినిమా తీసే దర్శకుడిలా వ్యవహరించిన మదనపల్లె సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు వ్యవహారం చిరుత మృతికి ప్రధాన కారణం అయింది. చిరుతను ఉచ్చు నుంచి కాపాడేందుకు ఎవరు ఏం చేయాలో గంటల తరబడి సూచనలిస్తూనే చిరుత మృతికి కారణం అయ్యారు. చిరుత చిక్కుకున్న ప్రదేశానికి సుమారు 300 అడుగులకు పైగా దూరంలో కూర్చుని తానెళ్లక ఇంకెవర్నీ వెళ్లనీయక చిరుత చచ్చేలా చేశాడు. కనీసం చిరుత బ్రతికుందో లేదో కూడా తెలియని పరిస్థితిలో గంటల సమయాన్ని వృధా చేశారు. గ్రామస్తులు దూరం నుండి పంపు ద్వారా నీళ్లు పెడతామన్నారు. ఇద్దరు పాత్రికేయులు మాకేమైనా ఫర్వాలేదు, కనీసం నీరు అందించనివ్వండి అని అడిగినా సబ్ డిఎఫ్ఓ ఒప్పుకోకపోవడం, మూగజీవి ఎండవేడికి సొమ్మసిల్లి పడిపోయి చివరికి విలవిలాడుతూ మృతి చెందింది. చచ్చిపోయేదాకా కాలయాపన చేశారు. చిరుతను కాపాడటానికి సరైన పరికరాలు లేవు, ధైర్యంగా ముందుకు వెళ్లే అధికారులు లేరు. మూగజీవిని కాపాడాలనే ఉద్దేశం అసలే లేకపోవడంతో అందరూ చూస్తుండగానే కళ్ల ముందరే చిరుత మృత్యువాతకు గురికావడంతో గ్రామస్తులు ఉద్వేగానికి లోనయ్యారు.
తమ గొర్రెలు, ఆవులు తినేసిందన్న కోపాన్ని సైతం పక్కన పెట్టి చిరుతను కాపాడాలనే మానవత్వం గ్రామస్తుల్లో ఉన్నా వారికి అధికారులు అనుమతి నిరాకరించడం, మానవత్వం లేని అధికారుల నిర్లక్ష్యానికి చిరుత పోరాడి ఓడిపోయి మృత్యువడికి చేరింది. ఆ చిరుత గర్భం దాల్చి ఉండటం, ఉచ్చుకు ఊపిరాడక కడుపులో ఉన్న రెండు పసికున చిరుతలు సైతం మృత్యువాత పడటం అవమానీయం. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం పొన్నూటిపాడెం గ్రామం సమీపంలోని వేటగాళ్లు ఉచ్చులో పడిన చిరుతపులిని రెస్క్యూ బృందం బోను తీసుకువచ్చిన అటవీశాఖ అధికారులు చిరుత ప్రాణాలతో పట్టుకోలేకపోయారు. దీంతో గ్రామస్తులు అధికారులపై ధ్వజమెత్తారు. అడవి జంతువుల వేటకు వేసిన ఉచ్చుకు పడిన చిరుత అధికారుల ఆలస్యం, నిర్లక్ష్యానికి ఆ చిరుత బలి అయింది. అటవీశాఖ సబ్ డివిజన్ కేంద్రమైన మదనపల్లె పరిధిలో 6 నెలల క్రితమే ఆరోగ్యవరం ప్రాంతం శాంతిపురం సమీపంలో జరుగుతున్న జాతీయ రహదారి పనుల వద్ద చిరుత పిల్ల కనిపించిన విషయం అటవీశాఖ అధికారులకు తెలిసినా పట్టించుకోకపోవడం, తర్వాత బుధవారం వేకువ జామున ఉచ్చుకు దొరకడంపై రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలోని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. బతికుండగా చిరుతను పట్టుకునేందుకు రెస్క్యూ ఆపరేషన్ బృందం సిద్ధం అవడానికి అటవీశాఖ అధికారులు చేసిన నిర్లక్ష్యం మృతికి కారణం అయింది. అధికారులపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ సిస్టమ్ వచ్చినా అడవి జంతువుల ప్రాణాలు కాపాడలేకపోతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉచ్చులో పడిన చిరుత సుమారు 10 గంటల పాటు దాహం, ఊపిరితో ప్రాణాలు పోగొట్టారని ఆరోపించారు. పెట్టారా? రైతులు అమర్చారా? చిరుత ఉచ్చులో పడి చనిపోయిందా? ఏదైనా కరెంటు తీగ లాగారా? అటవీ ప్రాంతంలో ఉచ్చు పెట్టడం 1972 యాక్ట్ ప్రకారం నేరమని మదనపల్లె సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు అనుమానాలు వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం పొన్నూటిపాలెం పంచాయతీ సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాలలో ఎవరైనా, ఎంతటి వారైనా ఉచ్చు పెట్టడం 1972 యాక్ట్ ప్రకారం నేరం. మదనపల్లి మండలం పొన్నుటిపాలెం గ్రామ సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతానికి సమీపంలో వ్యవసాయ పొలాలు ఉన్నాయి. ఎక్కువగా టమాటో పంటలపై ఆ ప్రాంత రైతులు ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ నుంచి ఎక్కువగా అడవి పందుల బెడద ఉండటంతో వాటిని నిర్మూలించడానికి ఉచ్చుపెట్టారా? ఎవరైనా వేటగాళ్లు ఉచ్చుపెట్టారా అన్నది విచారణలో తేలాల్సి ఉందని మదనపల్లె సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు పేర్కొన్నారు. బుధవారం పొన్నుటిపాలెం రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతానికి వచ్చిన సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు.
రిస్క్ తీసుకుని చిరుత దగ్గరకు పోయేందుకు ఎవరినీ అనుమతించలేదని, చిరుత చూడటానికి వచ్చిన వారిని అక్కడ నుంచి పంపించడానికి తాలూకా పోలీసుల సహకారంతో దూరంగా పంపడానికే మాకు సమయం పట్టిందని, మాలో ఎలాంటి నిర్లక్ష్యం, ఆలస్యం లేదని మీడియా ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. గ్రామస్తులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. చనిపోయిన చిరుతను పోస్ట్మార్టం నిర్వహించి పూర్తి వివరాలు వెల్లడిస్తామని మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఫారో ప్రసాదరావు, తాలూకా సిఐ కళా వెంకటరమణ, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఏమైనా జరిగిందా? మీ టెక్నాలజీ ఏమైనా జరిగిందా? మీ చదువులో ఏమైనా జరిగిందా?
ధైర్యం చేసి ఎవరు పోయినారు అక్కడికి? మేము చెప్పాం కదా నీళ్లు పెడతామని,
చదువుకున్నారు అధికారులే, కానీ వారికి నీళ్ళు తాగలేక విన్నారు.
మేము చెప్పినాం నీళ్లు పెడతాము అని.
వచ్చిన వాళ్ళందరినీ కింద గెనిగి చెప్తానే ఉన్నా కదా, నీళ్ళు సప్లై చేస్తామని.
దుంకేస్తుందంట అది అట్టగా బోన్ దుంకి మా మీద వచ్చేస్తుంది.
అది కట్టు అసలు తేలదని చెప్పిన నడుముకి పడింది బాగాదే.
దుంకేస్తుంది, పొడిచేస్తుంది.
మేము దగ్గరికి పోతామంటే మమ్మల్ని పానీరా.
దుంకేసి మమ్మల్ని కానీ ఆడ చంపేస్తుందమ్మా.
చచ్చిపోయింది చూడనట్టే స్పృహ తప్పి కోల్పోయింది.
ఆ నిర్లక్ష్యం వల్లే చనిపోయింది.
గేనుకోట్లో దొబ్బేస్తా అంటే పోండి పోండి
అదే కూడా నేను చెప్పేది, స్పృహ తప్పింటుందట. స్పృహ తప్పిందా చచ్చిపోయిందట.
ఇప్పుడు చచ్చిపోయింది,
చచ్చిపోయింది అది. చచ్చిపోయే గంట పోయి ఎప్పుడైతే
ఆడ పోయి చూడండి అంటే కూడా
ఆయనకన్నా
చచ్చిపోయిందా మమ్మల్ని
వింటారా?
బతికిస్తారా?
వినలేదు.
పంపించినారా? పోండి కిందకు పోండి, కిందకు పోండి.
11 గంటల నుండి పడిపోయింది.
ఇంకా బండ్లు అడ్డం వచ్చినాయంటే బోన్ ఎత్తుకొచ్చేదానికి చచ్చిపోయింటే
చచ్చిండే దానికి బోన్ తెచ్చి ఎత్తుకొని పోవాల. జనాల్ని తరిమేస్తున్నారు కానీ దానికి నీళ్లు.
చచ్చిపోయేదాన్ని బోన్ ఎత్తుకుంటే
పంచాయతీ మదనపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. ఇక్కడ 4 గంటలకి ఎప్పుడో నైట్ ఎక్కడో ఉద్దంట్లో పడింది. అది పడిన తర్వాత అటవీ అధికారులకు ఫోన్ చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు 9, 9:30కు వచ్చినారు. కనీసం దాని దాహమైతా ఉంది, నీళ్లు సప్లై చేద్దాం, పంపుతా నీళ్లు కొడదాం అని అంటే మమ్మల్ని మెడబడి తోయేసేది. ఎందుకు పక్కబడి పక్కబండి సార్, ఇంతకుముందు 1.5 గంట అవుతుంది, అది లేస్తా లేయలేదు, చనిపోయిందా లేదా చూడండి అంటే అది లేదు, స్పృహ తప్పిందిలే, చనిపోయిందిలే, మీరు ఉండండి, మీరు పక్కా పోండి. ఏం మీ అధికారాలు ఏం చేసినారు మీ అధికారులు వచ్చే? ఏం చదువుకున్నారు మీరు? మీ టెక్నాలజీ ఏమైంది? మీరు వచ్చి చంపేసినారు. ఈడ బతికించేది పోయి వచ్చి చంపేసినారు అధికారులు. మళ్ళీ చదువుకున్నారు, టెక్నాలజీ ఉంది, టెక్నాలజీ ఏం చేసినారు? అదే మాకు వదిలితే ప్రాణాలతో కాపాడుతున్నాను కదా. దయచేసి అధికారులు ఇలాంటి చర్యలు ఇంకో తాము ఎక్కడ చేయకండి, చేస్తే ప్రాణాలతో బతికించండి. అలాగైతేనే మీరు వెళ్ళండి అధికారులు.
8:30కి మీకు 8:30 సమాచారం వచ్చినప్పుడు మీరు ఏం చేశారు?
8:55 కంతా మా ఉన్నతాధికారుల సమాచారం ఇచ్చాం. ఉన్నతాధికారుల నుంచి ఎప్పటికప్పుడు
ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు?
వచ్చేటప్పుడే వాళ్ళకి సమాధానం ఇచ్చి
బతికించడానికి ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు సార్ దాన్ని?
ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు?
ఏమంటారండి, అదే మేము దాన్ని ట్రాంక్విలైజ్ చేసి దాన్ని
బతికించడానికి మీరు ఏ ప్రికాషన్స్ తీసుకున్నారు
చూడడానికి వచ్చారు ఇక్కడ అంతే, వినోదం చూడడానికి,
బోన్లెస్.
సార్?
వినోదం తిలకించడానికి వచ్చారు అంతే.
మీరు నన్ను చెప్పనిస్తే నేను మాట్లాడతా.
మాట్లాడి ఉండే
ప్రజలంతా
ఉండు,
బాలు.
అడగండి, నేను చెప్తాను.
మాటలు అన్నీ ఉండు.
క్వశ్చన్ అడగంటే నేను చెప్తాను.
క్వశ్చన్ అడిగేసి ఉండు, ఆయన చెప్పని.
ఎందుకంటే ఇది మాకు ఇది సామాజిక బాధ్యత అండి. మాకెంత బాధ్యత ఉందో ఏంటంటే ఉచ్చులు ఎందుకు పెట్టారు, ఉచ్చులు ఏ విధంగా పెట్టారు, దేనికోసం పెట్టారు, ఆ ఉచ్చులు ఏ విధంగా దానికి తగులుకొని చనిపోయింది అనేది మేము ఎంక్వైరీ చేస్తాం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్ గారు కూడా రిపోర్ట్ ఇస్తారు. దీని మీద ఇది ఇంత చిన్న విషయం కాదు, వైల్డ్ లైఫ్. దీని మీద కులంకుశమైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. దీని వెనకాల ఎవరున్నా కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చాలా క్లియర్గా ఉన్నాం. 1972 ఏది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారం ఎవరైనా దోషులు ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇంకోటి
తుప్పలు పొదలు ఉన్న ఫారెస్ట్లో చిరుతలు ఎక్కువగా ఉంటాయి. చిరుతలు అదే మన లెపార్డ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ లెపార్డ్స్ని మనం వాటిని మన టైగర్ని సెన్సస్ చేసినట్టు చేయలేము. టైగర్ కంటే ఒక ఏరియా ఉంటుంది, అది ఇన్ని స్క్వేర్ కిలోమీటర్లో అది దాని ఫ్యామిలీ తిరుగుతుంది. ఇది అట్లా కాదనమాట. ఈ రోజు ఇక్కడ ఉందంటే కనుక మళ్ళీ తర్వాత 20-25 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిపోతుంది. దానికి ఎక్కడైతే ప్రే అంటే ఆహారం దొరుకుతుందో అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. స్కాటర్డ్ ఫారెస్ట్లో అది బతుకుతుంది. కాబట్టి అవి ఎన్ని ఉన్నాయనేది మనం గుర్తించాలంటే దాని పట్ల సెన్సస్. నమస్కారం అండి, సబ్ డిఎఫ్ఓ మదనపల్లి. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ మాకు 8:45 ఆ టైంలో ఈ Cheekalabail beat horse extension RF compartment number 21 ప్రాంతంలో దానికి దగ్గరలో అడవికి దగ్గరలో పొలం పక్కన ఒక చిరుతపులి అంటే లెపార్డ్ అంటారు, లెపార్డ్ ఉచ్చులకి బిగించుకొని ఉంది అని చెప్పి మాకు రాబడిన సమాచారం మేరకు ఇమీడియట్గా స్టాఫ్ను అలర్ట్ చేశాము. స్టాఫ్ మేము అందరం ఇక్కడ రష్ అయ్యి వచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు మేమందరం కలిసి ఒక టాస్క్ తీసుకొని దీన్ని రెస్క్యూ చేద్దామని అనుకున్నాము. కాకపోతే మా దగ్గర రెస్క్యూకి సంబంధించిన ఎక్విప్మెంట్ రెడీగా లేకపోవటం ఒకటి. మాకు తిరుపతి జూ నుంచి ఎక్విప్మెంట్ కానీ వైల్డ్ లైఫ్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ అక్కడ నుంచి రావాలి. వాళ్ళు అక్కడ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు అక్కడ నుంచి. ఆ మధ్యలోనే అది చనిపోవటం జరిగింది. అది ఏ కారణాలతో చనిపోయింది, అసలు ఇక్కడ ఉచ్చులు ఎవరు పెట్టారు, ఎందుకు ఉచ్చులు పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే అటవీ ప్రాంతంలో ఉచ్చులు పెట్టడం అనేది చట్టరీత్యా 1972 వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం తీవ్రమైన నేరము, నాన్ బెయిలబుల్. అది ఎవరు ఉచ్చులు పెట్టారు, ఏ కారణంతో పెట్టారు, అది ఎందుకు చనిపోయింది అనేదంతా మేము కులంకుశంగా తరువుగా ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి దీని మీద ఎంక్వైరీ తర్వాత డిపార్ట్మెంటల్ తరఫున ఏం యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాము. మేము we tried with our level best దాన్ని రెస్క్యూ చేద్దామని.
అంటే మీకు సమాచారం ఉదయం వచ్చిందని కదా, ఇంతవరకు ఇంత ఆలస్యం కావడానికి కారణం?
8:45కి వచ్చింది. ఆలస్యం అంటే ఒకటి బ్రదర్, విషయం ఏమంటామంటే మేము వచ్చిన తర్వాత మా దగ్గర ఎక్విప్మెంట్, వైల్డ్ లైఫ్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఇక్కడ లేదనమాట. తిరుపతి జూ నుంచి రావాలి. అక్కడ ఒక టీం ఉంది, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఆపరేషన్స్ జరిగినా కూడా తిరుపతి జూ నుంచి టీం వస్తుంది. అక్కడ డాక్టర్స్, వైల్డ్ లైఫర్స్ ఉన్నారు, వాళ్ళు ఎక్విప్మెంట్ తీసుకొని వస్తారు. వైల్డ్ లైఫ్ కాబట్టి దాని సైకాలజీ కానీ దాన్ని ఏ విధంగా ట్రాంకులైజ్ చేసి తర్వాత బోన్ లేక్ షిఫ్ట్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకో చోటకి రీలొకేట్ చేద్దామనే ఉద్దేశంతో మేము మార్నింగ్ నుంచి అన్ని ప్రయత్నాలు చేసాం. పోలీసు వాళ్ళు మేము కోఆర్డినేట్ చేసుకొని టీం అక్కడ నుంచి బయలుదేరింది. ఒక హాఫ్ అన్ అవర్లో టీం అటు నుంచి ఇక్కడికి వచ్చేసే పరిస్థితి కూడా ఉంది. కాకపోతే ఆ మధ్యలో నాకు తెలిసి నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం దానికి ఎవరైతే ఉచ్చులు పెట్టారో ఆ ఉచ్చు దానికి మెడకు తగిలినట్టుంది. ఎందుకంటే వైల్డ్ లైఫ్ కాబట్టి మనం దగ్గరికి పోయి చూడలేము, చూసే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము అసలు దీన్ని ఎందుకు జరిగింది, ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉచ్చులు ఎవరు పెడతా ఉన్నారు, ఎందుకు ఉచ్చులు పెట్టాల్సి వచ్చింది, దేనికి పెట్టారు, ఎందుకు అది తగులుకుంది, దాన్ని ఆ కోణంలో ఎంక్వైరీ చేస్తాం. తర్వాత పోస్ట్ మార్టంలో అది ఎంత షాకు గురైందా, లేకపోతే ఏమైనా ఊరి ఏదో మనకి ఏది ఎవరైనా పెట్టిండే వేటగాళ్ళు కావచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆ ఊర్లో ఏవైతే పెట్టున్నారో ఆ ఊరి టైట్ అయిపోయి అది చనిపోయినట్టుంది. పోస్ట్ మార్టంలో మనకు వెటర్నరీ డాక్టర్ గారు దాని గురించి కులంకుశంగా చెప్తారు, రిపోర్ట్ కూడా ఇస్తారు.
ఎంత ఉంటుంది సార్ ఏజ్?
అదన్నీ పోస్ట్ మార్టంలో తెలుస్తాయండి.
సార్
ఎందుకంటే మనము రకరకాలుగా మాటలు అనుకోవడం కన్నా దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం చేస్తాం.
సార్ కాదు సార్, కనీసము దానికి వాటర్ ఏదన్నా అరేంజ్ చేసింటే కూడా బతికేది అనేసి అందరూ అంటున్నారు.
మనం చేయలేమండి, ఎందుకంటే వైల్డ్ లైఫ్ కాబట్టి మనం దాని దగ్గరకు పోలేం.
అంటే దగ్గరకు పోయి ఇచ్చే పని ఏదో దూరం నుంచి కూడా వాటర్ పట్టే అవకాశాలు ఉన్నాయి కదా, మీరు దాన్ని ఎందుకు యూజ్ చేసుకోలేకపోయినారు?
లేదు లేదు, అటువంటి ప్రయత్నాలు చేస్తే పొరపాటున తంతి తెగిపోయి ఆ చిన్న కొమ్మకేం తగులుకోనుంది, పొరపాటున మనుషుల మీదకి పడితే కన్నా క్యాజువాలిటీ అవుతుంది. కాబట్టి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుని ఆ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పైగా వెటర్నరీ డాక్టర్స్ కూడా వచ్చున్నారు ఇక్కడికి, వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళ సలహాల సూచనల మేరకే మేము దాన్ని రెస్క్యూ చేద్దామని ప్రయత్నం.
అంటే కనుచూపు మేరలో మీరు కూర్చొని అబ్జర్వేషన్ చేయడం వల్ల మీకేం తెలియలేదని అంటున్నారు సార్ గ్రామస్తులు.
అంటే కనుచూపు మేర అంటే మేము దానికి ఎంత 50, 60, 60 అడుగుల దూరంలోనే ఉన్నాం.
కనీసం దానికి
మేము రెస్క్యూ చేసి రిస్క్ చేసి వచ్చున్నాం. అంటే మా డ్యూటీ కాబట్టి మేము వచ్చి కూర్చున్నాము. మేము కనీసం లోకల్గా వెటర్నరీ డాక్టర్ని కూడా పిలిపించేసేసి ఆయన దగ్గర నుంచి కూడా ఎక్విప్మెంట్ తెప్పించి దాంతో కూడా మేము దాన్ని రెస్క్యూ చేసిన ప్రయత్నం చేసాము. కాకపోతే దాన్ని మనం ట్రాంక్యులైజ్ చేయడం కంటే సెడేటివ్ అంటారు, దానికి మత్తు మంది ఇచ్చి మత్తు లేకపోయిన తర్వాత దాన్ని బోన్ లేక షిఫ్ట్ చేద్దామని మేము మదనపల్లి నుంచి బోన్ కూడా తెప్పించాము.
అది తెచ్చిన గన్ను కూడా పని చేయలేదు కదా సార్.
ఆ లోపలనే అది ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంది, మేము దగ్గరలో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము.
తెచ్చిన గన్ను కూడా పని చేయలేదు, దానికోసం ఆపసోపాలు పడాల్సి వచ్చింది.
అది కిందికి పడతా ఉంది, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏదైతే ఉచ్చులు పెట్టారో ఆ ఉచ్చులు దాన్ని గట్టిగా తగులుకోవడం వల్ల దానికి ఆ ప్రాణాపాయ స్థితి వచ్చింది. ఇంకా ఏంటంటే మేము డీటెయిల్గా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్
లేదు సార్, పూర్తిగా అటవీ శాఖ నిర్లక్ష్యం వల్లే చిరుత చనిపోయిందని గ్రామస్తులందరూ కూడా అంటున్నారు. ఎందుకంటే మేమైనా వాటర్ పెట్టింటాం అంటున్నారు.
కరెక్ట్. అటవీ శాఖ నిర్లక్ష్యం అనేది ఎక్కడుందో చెప్పండి. ఎందుకంటే ఉచ్చులు ఎవరు పెట్టారు?
సార్
ఉచ్చులు ఎవరు పెట్టారు? ఉచ్చులు.
సార్ ఎంతసేపులో ఉచ్చులు పెట్టడం కాదు సార్.